హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా బాత్ విత్ నీరు చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ ఉప్మా అంటే అసలు ఎవ్వరికీ ఇష్టం ఉండదండి. ఇష్టం లేకపోయిన వాళ్ళు కూడా ఇలాగ టమాటా బాత్ విత్ ఇలాగ చట్నీతో సర్వ్ చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ నీరు చట్నీ కేవలం ఉప్మాలోకే కాదండి, వేడివేడి ఇడ్లీలోకి దోశల్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే కింద కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా నీరు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా మిక్సీ గిన్నెలో ఒక కప్పు కొబ్బరి ముక్కలను అయితే వేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కల్ని ఇలాగా ఒకసారి మిక్సీలో మెత్తటి పొడిలాగా చేసుకున్నానండి. మీ దగ్గర కోకోనట్ పౌడర్ ఉన్నా పర్లేదు, ఉంటే ఒక కప్పు వేసుకోండి. ఇలాగ ముందుగా కోకోనట్ని ఇలాగ పొడిలాగా చేసుకున్న తర్వాత అరకప్పు పుట్నాల పప్పు, అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా పుదీనా వేసుకున్న తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఇక్కడ నేను 6 నుంచి 7 పచ్చిమిరపకాయలను అయితే తీసుకుంటున్నానండి. ఈ మిర్చి అయితే కారం అంతగా లేదు, అందుకనే కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఈ మిర్చిని ఇలాగ మధ్యకి ఇరుచుకుని వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత చిన్న ఇంచు చింతపండు, అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని అన్నిటిని అయితే బాగా మిక్సీలో పేస్ట్ లాగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఒకవేళ నీళ్ళు సరిపోకపోతే కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇలాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ఈ పచ్చడి మొత్తం తీసేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా చట్నీలో పోసేసుకోవాలండి. తర్వాత నీరు చట్నీ అన్నాం కాబట్టి వాటర్ క్వాంటిటీ ఎక్కువ కావాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి చట్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చట్నీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. తర్వాత ఈ చట్నీకి అయితే మనం పోపు పెట్టుకోవాలి. పోపు సింపుల్గానే పెట్టేసుకోవచ్చండి.
చిన్న ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, అలాగే కొద్ది కరివేపాకు ఇవన్నీ వేసుకుని అవి బాగా వేగిపోయిన తర్వాత అలాగే చట్నీలు వేసేసుకోవడం అండి. అంతేనండి, నీరు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఈ నీరు చట్నీ ఓన్లీ టమాటా బాతులోకే కాదండి,
వేడివేడి ఇడ్లీలోకి, దోశల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వెంటనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇంక ఇప్పుడు టమాటా బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి అనేది పూర్తి ఆప్షనల్ మాత్రమేనండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాయమైన పప్పు, అలాగే ఒక ఫుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వీటితో పాటుగా జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే దాని ప్లేస్లో పల్లీలని తీసుకోవచ్చు. అవి బాగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. వీటితో పాటుగా 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా మధ్యకి కోసుకుని వేసుకోవాలి. కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలండి టమాటా బాతులోకి. ఖచ్చితంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే తురుమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఈ ఆనియన్స్ బాగా వేగేలాగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ మీడియం సైజు 2 టమాటాలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత ఈ టమాటాలు త్వరగా మగ్గటానికి నేను ఇక్కడ కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. టమాటా బాత్ కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా, అందుకనే పసుపు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఈ టమాటాలను అయితే బాగా మగ్గించుకోవాలండి ఖచ్చితంగా. లేకపోతే మనం ఉప్మా తింటున్నప్పుడు అక్కడక్కడ పచ్చి పచ్చిగా తగులుతుంది కదా, అందుకని టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా వేగిపోవాలండి. ఇలాగ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి టమాటాలు మగ్గిపోయినాయి లేవా అన్నది. టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ అంటారు కదా, బొంబే రవ్వ అంటారు, తెల్ల రవ్వ అని కూడా అంటారు కదండి. ఆ రవ్వనైతే తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ రవ్వ. రవ్వ వేసుకుని ముందుగానే వేయించుకుంటే రవ్వలో ఉన్న పచ్చివాసన పోతుందండి. అందుకనే ముందుగా నేను రవ్వనైతే ఇలాగ సిమ్లో పెట్టేసుకుని మంటని బాగా వేయించుకుంటున్నాను ఒక 2 నిమిషాల పాటు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత రవ్వ అయితే బాగా ఏగిపోతుందండి 2 నిమిషాలకి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి నేను ఇక్కడ 3.5 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే సూజీ రవ్వకి వాటర్ క్వాంటిటీ ఎక్కువగానే పడుతుందండి, అందుకని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. లేకపోతే రవ్వ ఒంట్లు చుట్టేసిద్ది. అందుకని కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ ఉండాలండి. నేను ఇక్కడ నార్మల్ వాటర్నే పోసేసుకుంటున్నానండి. లేకపోతే మీరు మనం రవ్వ వేయించుకుంటున్నప్పుడే కొలతగా వాటర్ తీసుకుని ముందుగానే వాటర్ని అయితే మరిగించుకోవచ్చండి. ఆ వేడి వాటర్ని కూడా పోసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నార్మల్ వాటర్తోనే ఇక్కడ నేను టమాటా బాత్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల ఏంటంటే అక్కడక్కడ బబుల్స్ ఏర్పడకుండా ఉంటుంది. తర్వాత ఒకసారి సాల్ట్ని అయితే చెక్ చేసుకోండి. మనం టమాటాలు మగ్గుతున్నప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, అందుకని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ టమాటా బాత్కి అయితే చాలా టేస్ట్ని ఇస్తుంది. అందుకని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు టమాటా బాత్ని అయితే బాగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇలాగా టమాటా బాత్ విత్ నీళ్ళ చట్నీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఉప్మా ఇష్టం పడని వాళ్ళు కూడా ఇలాగా టమాటా బాత్ విత్ ఇలాగ నీరు చట్నీ చేసి సర్వ్ చేయండి. చాలా అంటే చాలా ఇష్టపడతారండి. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి. అలాగే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.